అందరికీ నమస్కారం, welcome to our channel. ఎన్నో ఆధ్యాత్మిక ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి ఇప్పుడు మనతో పాటు తంత్ర సాధికులు, ఆధ్యాత్మిక గురువులు బ్రహ్మశ్రీ Subash Sharma గురుగారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం గురుగారు, ఎలా ఉన్నారండి గురుగారు?
శ్రీమాత్రే నమమ్మ. బాగుందనమ్మా.
మీ పేరుకి ముందు మేము ఒక పదం చెప్పాం, తంత్ర సాధికులు. అంటే నిజంగానే తంత్రాలు మంత్రాలు అనేవి ఉన్నాయి. అయితే దాని ద్వారా అంటే ఒకరిని లోబరుచుకోవడం, వశీకరణ చేయడం అనేది ఎంతవరకు సాధ్యం అంటారు? అంటే ఇప్పుడున్న ఆధునిక కాలంలో కూడా ఒకరిని వశీకరించుకోవడం అసలు సాధ్యమేనా?
చాలా మంచి ప్రశ్న అమ్మా. ఈ ప్రశ్న అనేటటువంటిది చాలామంది మనసులో మెదులుతున్నటువంటి ప్రశ్న. ఎందుకంటే ఇది ఆధునిక యుగము అని అన్నారు. ఎంత ఆధునిక యుగమైనప్పటికీ కూడా ఒక సామెత ఉంది, ఓల్డ్ is gold అని. అంటే మనకు సనాతన ధర్మం ఏం చెప్పింది అని అంటే కనుక, మనిషి కష్టాల ఊబిలో కూడుకుపోయినప్పుడు, అలాగే ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులతో సతమతమైపోతున్నప్పుడు మనకు ఒక శాస్త్రం అనేటటువంటిది, వేద ప్రమాణం అనేటటువంటిది కొన్ని కొన్ని నియమాలను మనకు చెప్పింది. అంటే నీకు ఏదైతే పరిష్కరించబడుతుందో ఆ శాస్త్రంలో ఉన్నటువంటి నియమాలు తెలిసినప్పుడు నువ్వు అది 10 మందికి ఉపయోగించేలా చేసేటటువంటిదే మనకు తంత్రశాస్త్రం అని చెప్పడం జరిగింది. మనకు వశీకరణ అనే పదము తంత్రశాస్త్రంలోనే ఉన్నటువంటి పదము. మనకు ఏదైనా కూడా ప్రూఫ్స్ ఉండాలి. ప్రూఫ్స్ లేకుండా మనం ఏం మాట్లాడలేము. ఎందుకంటే ఇప్పుడు వశీకరణ ఏ శాస్త్రంలో చెప్పారు, ఎలా చెప్పారు, అది చేయవచ్చా లేదా, ఇలా ఎంతోమందికి ఎన్నో అనుమానాలు ఉంటాయి. మనకు వేదమే అన్ని శాస్త్రాలకు ప్రామాణికము. అలాంటి వేదం నుంచి పుట్టినటువంటిదే తంత్రశాస్త్రము అని చెప్పడం జరిగింది. అయితే ఈ తంత్రశాస్త్రంలో వశీకరణ కాదు, వశప్రయోగము అని అంటారు దీన్ని. అంటే వశప్రయోగము అంటే అర్థం ఏంటి అంటే, ఎవరైతే మనం చాలా ఇష్టపడుతున్నామో, ఎవరినైతే మనం కోరుకుంటున్నామో, వాళ్ళు లేకపోతే మనం బ్రతకలేము అన్నటువంటి సందర్భాలు ఎప్పుడైతే వస్తాయో ఆ సమయంలో, ఆ సందర్భంలో వాళ్ళను మన వైపు తిప్పుకునేలా చేసేటటువంటిదే వశప్రయోగము. ఈ ఆధునిక యుగంలో ఉందా లేదా అని అంటే అది ఏ యుగంలోనైనా ఆ వశప్రయోగం అనేటటువంటిది ఉంటుంది. అది లేకుండా ఉండేటటువంటి అవకాశం లేదు. ఎందుకంటే మనకు సనాతన ధర్మము ఒక ప్రూఫ్ ఇచ్చింది. దానికి ఏంటి, ఇప్పుడు సనాతన ధర్మంలో ఆధారం ఎలా ఉంటుంది అంటే, అది వేద ప్రమాణంలో భగవంతుడు అంటే శివుడు పరమాత్ముడు ఏం చేశాడంటే దత్తాత్రేయుడికి తంత్రశాస్త్రం ఉపదేశించాడు. దత్తాత్రేయుడు ఏం చేశాడు, తంత్రశాస్త్రంలో ఉన్నటువంటి రహస్యాలు తన శిష్యులకు ఉపదేశించాడు. ఆ శిష్యులు ఏం చేశారు, మునులకు ఋషులకు ఆ శాస్త్రాన్ని అందజేశారు. వాళ్ళు ఏం చేశారు, ఇది భావితరాలకు ఉపయోగపడాలి అనేటటువంటి దాని నుండి తాళపత్ర గ్రంథాలు అనేటటువంటి ఉంటాయి. ఆ తాళపత్ర గ్రంథాల నుండి నిక్షిప్తమైనటువంటి ఒక అపారమైనటువంటి తంత్రశాస్త్ర రహస్యాలన్నింటినీ కూడా గ్రంథ రూపకంగా అంటే పుస్తకాల రూపంలో మనకు అందించారు. అంటే ఇది ఒకదాని నుండి ఒకదాని వరకు మార్పు చెందుకుంటూ చెందుకుంటూ ఇప్పుడు గ్రంథ రూపంలో అంటే పుస్తకాల రూపంలో మనకు వచ్చింది.
వచ్చింది అంటే అది ఎంతోమంది ఆచరించి ఎంతోమంది ఆచరించి దాని విధి విధానాలు తెలుసుకొని మనకు ఒక గ్రంథరూపకంగా ఇచ్చారు అని అంటే అది ఉండే తీరుతుంది, లేదు అనడానికి ఆస్కారం లేదు. కనుక ఆ భగవంతుడు అందించినటువంటి వేద జ్ఞానం ఏదైతే ఉంటుందో, తంత్రజ్ఞానం ఏదైతే ఉంటుందో అవన్నిటినీ కూడా క్రోడీకరించి చూస్తే ఇది మానవ కళ్యాణ కోసం ఉపయోగపడేలా చేయాలి తప్ప తంత్ర సాధన అనేటటువంటిది ఇతరులకు హాని చేసేటట్టుగా కానీ, నష్టపరిచేలా చేయడం కానీ, వాళ్ళ ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసేలా చేయడం అనేటటువంటిది అది దురాచారం అవుతుంది. తంత్రశాస్త్రం ఎప్పుడు, ఇప్పుడు మీరు అన్నారు వశప్రయోగం అనేటటువంటిది ఎవరికి చేయాలి అంటే ధర్మబద్ధమైనటువంటి కోరిక, న్యాయబద్ధమైనటువంటి కోరిక, అతడు జీవితంలో ఈ వ్యక్తి ఇంపార్టెంట్ అనేటటువంటి దానికి ఈ వశప్రయోగం అనేటటువంటిది ఎక్కువగా చేస్తూ ఉంటారమ్మా.
కానీ గురువుగారు ఇప్పుడున్న ఆధునిక కాలంలో అంటే ఒకరిని వశీకరించుకోవడం అనేది ఒక తప్పుడుగానే జరుగుతుంది తప్ప న్యాయంగా అనేది జరగట్లేదు అనేది కూడా ఇప్పుడు మనం తెలుసుకోవచ్చు అని చెప్పొచ్చు.
వాస్తవం. అవును అవును. మీరు అన్నట్టుగా ఇది ఎందుకు వాస్తవం అన్నానంటే 100కి 90 కాల్స్ అంటే నాకు వచ్చే కాల్స్లో, గురువుగారు నేను జీవితంలో ఒక అమ్మాయిని ఇష్టపడుతున్నాను, గురువుగారు నాకు వాళ్ళంటే చాలా ఇష్టము, గురువుగారు అంటే పెళ్ళైనటువంటి వాళ్ళు కూడా ఇలాంటి దుష్ప్రచారాలు ఎక్కువగా చేస్తూ వాళ్ళు అనుకున్నది సాధించాలని చెప్పి ఇలాంటివి ఎక్కువగా ఆచరిస్తున్నారు. కేవలం ఇది ఎక్కువ నేను ఒక్కనే చేసేటటువంటిది కాదు కదా, నాలాంటి వాళ్ళు ఎంతోమంది ఉంటారు తంత్రశాస్త్రం నేర్చుకున్నటువంటి వాళ్ళు. ఏం చేస్తున్నారంటే దీనిని ఒక లౌకిక విధంగా దుర్వినియోగం చేసుకుని వాళ్ళ స్వలాభం అంటే డబ్బు అనేటటువంటి మత్తులో పడిపోయి ఏం చేస్తున్నారంటే నీకేం కావాలి, ఇది కావాలి కదా అని చెప్పేసేసి వాళ్ళు ఆ యొక్క శాస్త్రాన్ని దుర్వినియోగం చేసుకుని డబ్బులు అనేటటువంటి సంపాదిస్తున్నారు.
దుర్వినియోగం చేస్తున్నారు.
కానీ నేను ఒకటే చెప్తా, ఏదైనా సరే భగవంతుడు ఇచ్చిన శాస్త్రంలో మొదటి నియమం అనేటటువంటిది ఒకటి ఉంటుంది. ఏంటి? ధర్మము, న్యాయము, స్వలాభము చూసు అంటే ఈ స్వలాభం అనేది పక్కన పెడితే ధర్మము న్యాయం అనేటటువంటిది ఉంటే గనక తప్పకుండా ఈ ప్రయోగం అనేటటువంటిది సఫలీకృతం అవుతుంది, ఉపయోగపడుతుంది. అది ఎవరి కోసం జ్ఞానాన్ని అందించారు? భార్యాభర్తలు ఉన్నారండి, రిలేషన్స్లో ఏదో ఇబ్బందులు వచ్చాయి, లేదో రిలేషన్స్లో ఏదైనా ఆటంకాలు వచ్చాయి అని అనుకోండి, వాళ్ళని మళ్ళీ కలవడానికో కలపడానికో ఎంతమంది ప్రయత్నించినా అది కావడం లేదు అన్నప్పుడు ఇలాంటి ప్రయోగం చేయడం ద్వారా మళ్ళీ వాళ్ళిద్దరి మధ్య ప్రేమానురాగం చిగురించేటటువంటి అవకాశాలు ఉంటాయి. కలవడానికి మార్గాలు అనేటటువంటి నేచర్ క్రియేట్ చేస్తుంది. ఏదైనా మనకు ఒక మంత్రము, ఒక తంత్రము, యంత్రము నేచర్ క్రియేట్ చేస్తుంది. మనం చేసే ప్రతి మంత్రము, ప్రతి ఒక్క తంత్రము, ప్రతి ఒక్క యంత్రము కూడా మనం యూనివర్స్కి కనెక్ట్ చేస్తాం. ఆ యూనివర్స్ ఏం చేస్తుంది? ఎవరితో మనము ఏ రకమైనటువంటి స్వలాభం కోసం చేస్తున్నామో, ఎవరితో ఏ రకమైనటువంటి మంత్రోపదేశం చేస్తామో వాళ్ళిద్దరిని మళ్ళీ కలిసేలా చేసేటటువంటిదే ఈ తంత్ర ప్రయోగము. వశప్రయోగం అనేటటువంటిది ఒక ఇద్దరు వ్యక్తుల్ని కలపడానికే తప్ప విడిపోవడానికి అనేటటువంటిది కాదు. కానీ ఆ కలిసే విషయంలో కూడా జెన్యూనిటీ ఉండాలి. ఇద్దరూ కూడా పరస్పరమైనటువంటి సంబంధం, రక్త సంబంధమైనా ఉండాలి. ఇప్పుడు ఒక కొడుకు ఉన్నాడు, ఒక తల్లి ఉంది. కొడుకు తల్లిని చూస్తే కొడుకుకు చాలా ద్వేషం వస్తుంది, ఇబ్బందులు వస్తుంది. అంటే కొడుకు తల్లిని చూడగానే కోపం, ఆవేశం పెరిగిపోతుంది, లేదా గొడవలు పెరిగిపోతున్నాయి. అలాంటప్పుడు ఏం చేయాలి? తల్లి కొడుకుల మధ్య ఒక బాండింగ్ అనేటటువంటి ఉండదు. ఆ బాండింగ్ పెంచడానికి ఈ వశప్రయోగం అనేది చేస్తాం. అంటే తల్లి ఆధీనంలో కొడుకు ఉండడానికి చేస్తాం. ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే పెళ్ళైనటువంటి సిచ్యువేషన్లో పెళ్ళైన తర్వాత కొంతమంది స్త్రీలు అంటే భార్యలు ఏంటి అంటే, గురుగారు మా ఆయన నా మాట అస్సలు వినడం లేదండి, పూర్తిగా తల్లి చాటునే ఉంటున్నాడు, తల్లి ఏది చెప్తే అదే ఒప్పుకుంటున్నాడు, నన్ను అస్సలు పట్టించుకోవడం లేదు అనే చాలామంది చెప్తూ ఉంటారు. అది వశప్రయోగం కాదు. తల్లి మీద ఉన్నటువంటి ప్రేమ, లేదంటే భయం ఉండవచ్చు, భక్తి ఉండవచ్చు, లేదా ఏదో గౌరవమైనా ఉండవచ్చు. ఆ రకమైనటువంటి సిచ్యువేషన్లో ఉండాలి. కానీ చాలామంది దాన్ని తప్పుడు అర్థంగా చేసుకొని ఏం చేస్తున్నారంటే, అంటే వశప్రయోగం అయిందా కాలేదా పక్కన పెడితే చాలామంది జ్యోతిష్యులు ఆ వశప్రయోగం అయింది, మంత్రం అయిపోయింది, తంత్రం అయిపోయింది, తల్లి నీ దగ్గరికి రాకుండా చేస్తుందని ఇలా క్రియేట్ చేసేసి దాన్ని ఒక వ్యాపారంలో మార్చేశారు.